హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే 2 కటోరాల మైదా పిండి తీసుకుంటున్నాను. జల్లెడ పట్టిందే. కొద్దిగా తాల్వడానికి వేరే మైదా పిండి పక్కకు తీసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు అర స్పూన్ సాల్ట్, అరపావు వంట నూనె వేసాను. పిండికి సరిపడేటట్టుగా వాటర్ వేసి మంచిగా చపాతీ ముద్దలాగా కలిపి పక్కకు పెట్టేస్తాను. పిండి కలపడం అయితే అయింది. చూడండి, ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాలు పక్కకు పెట్టేస్తాను. 2 డైరీ మిల్క్ చాక్లెట్లు అయితే తీసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే పిండి మూత తీసి మంచిగా కలుపుతున్నాను. చిన్న చిన్నగా చపాతీ ముద్దలాగా చేసి ఇలా చేతి పైన వత్తి వేసుకోవాలి. వత్తి చపాతీ పీట పైన పొడి పిండి వేసుకొని ఇలా చపాతీని లాటికులతో మంచిగా లాటించాలి. చాలా పల్చగా కాకుండా మందంగానే ఉండాలి చపాతీ. చూసారా, ఇలా మందంగా ఉండాలి. ఇప్పుడు ఈ చపాతీని మంచిగా ముక్కలుగా కట్ చేస్తాను. ఇలా త్రికోణ ఆకారంలో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. చూడండి, ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత ఇప్పుడు డైరీ మిల్క్ చాక్లెట్ని ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఈ డైరీ మిల్క్ని చిన్న చిన్న ముక్కలుగా చేస్తాను. ఇలా స్నాక్స్ చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, అన్నిటికైతే సరిపోయేటట్టుగా డైరీ మిల్క్ చాక్లెట్ పెట్టేశాను. దాన్ని ఇంకా కొద్దిగా చిన్న చిన్నగా చేయాలి. చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా చేసి లెవెల్గా వచ్చేలాగా సెట్ చేసి ఇప్పుడైతే రోల్ చేయాలి. ఈ చిన్న చిన్న చపాతీ ముక్కలు కట్ చేసి పెట్టాం కదా త్రికోణాకారంలో, ఇలా చాక్లెట్ లాగా వచ్చేలాగా ఇలా చుట్టలాగా చుట్టాలి. చాలా బాగా ఉంటాయి, చాలా మంచిగా కూడా వస్తాయి. సైడ్లో మంచిగా ప్రెస్ చేయాలండి, ఎందుకంటే మనం చాక్లెట్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు ఏమవుతుందంటే చాక్లెట్ వేడికి కరిగి లోపల నుండి బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం పక్కలు ఇలా మంచిగా వత్తేసేయాలి. అన్నీ అయితే చేయడం అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ వేడవుతుంది. చూడండి, ఆయిల్లో అయితే అన్నీ వేస్తున్నాను. ఎక్కువ వేడి కాకుండా నార్మల్ వేడి అయిన తర్వాత వేయాలి.
ఇలా స్నాక్స్ చేసి పెట్టామంటే పిల్లలు డైరెక్ట్గా డైరీ మిల్క్ చాక్లెట్ తిని పండ్లు పాడు చేసుకోకుండా ఇలా తింటే చపాతీ కూడా వాళ్ళ కడుపులో పడుతుంది, కొంచెం బలంగా ఉంటారు. పిల్లలు తిండి తినమంటే ఎవి సరిగ్గా తినరు కదా, చిరుతిండ్లు అంటే వాళ్ళకి ఎక్కువ ఇష్టం కాబట్టి ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టామంటే ఇందులో డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటుంది కాబట్టి మరీ ఇష్టంగా తింటారు. చేసి పెడితే పెద్దవాళ్ళం కూడా చాలా ఇష్టంగానే తింటామండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అయినవి తీస్తున్నాను. అన్నీ అయితే చల్లారినవి. చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. లోపల కూడా ఎలా ఉందో చూద్దాము. తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ అండి. చూసారు కదా, లోపల కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.